హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే తనకి ఇప్పుడు 8th month మా బుజ్జికి. బట్టలు పిండకని చెప్పేసి అంటున్నా. అంటే ఇన్ని రోజులు వాళ్ళ నానమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళు ఉండేది, వాళ్ళు పిండేది. ఇప్పుడు తను వాళ్ళు లేరు, సో అందుకు బట్టలు పిండుతుంది. ఇటు చూడు,
అరే
పిండకని చెప్పినా కదా మరి నేను. పిండకలే, నేను పిండుతలే.
రేపు నుంచి విండు.
రేపటి నుంచి కాదు, ఇప్పటి నుంచి ఇవాళనే పిండుతా.
వద్దులే పో.
లే దా.
అరే లే
అదిగో
పో.
చెప్తే అస్సలు వింటలేదు, వినదు కూడా. ఇంకోసారి చెప్పింది అనుకో నా మీద అరుస్తుంది, అందుకే సైలెంట్గా చేసిన. కానీ పిండనియ్య, అందుకే ఏదో ఒకటి చేసి వాషింగ్ మిషన్ తీసుకొస్తా.
One day later.
ఇప్పుడే ఇక్కడ క్రోమా దగ్గరికి అయితే వచ్చినాము. అండ్ వాషింగ్ మిషన్ చూస్తా, వాషింగ్ మిషన్ అండ్ అలాగే వాటర్ ప్యూరిఫైయర్ రెండో చూడాలి. అవి ఈఎంఐలో తీసుకుంటా, చాలా కష్టం అవుతుంది లేకపోతే.
ఇది ఆఫర్లో వస్తుంది. ఇది కూడా 8 kgs. దీంట్లో ఏంటంటే మీకు స్మార్ట్ వైఫై ఆపరేట్ చేసుకోవచ్చు. డ్రమ్ సైజ్ పెద్దగా వస్తుంది, 525 mm డ్రమ్ వస్తుంది. దాంట్లో చిన్నగా వస్తుంది.
ఇది ఎన్ని కేజెస్ అన్నారు?
8 kg.
అది
హయ్యర్ వాషా?
హయ్యర్.
అది కూడా 8 kg, same features, but ఇది ఆఫర్లో వస్తుంది.
ఇది ఈ పీసా?
ఆహా లేదు, కొత్త పీసే.
మరి అది దానికి దీనికి తేడా ఏంటి?
ఇది కొత్త మోడల్.
దానికి
దానికి దీని తేడా ఏంటి?
అన్నీ సేమే, మోడల్ డిఫరెంట్ అంతే.
ఇక్కడ Samsung, Haier, IFB and LG ఇవైతే ఉన్నాయి, కానీ ప్రైజెస్ కొంచెం డిఫరెంట్ దానికి వీటికి. అండ్ ఏది తీసుకోవాలి బెటర్ ఏది అని చెప్పేసి చూస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఇది తీసుకున్న తర్వాత ఇది కొన్ని రోజులు ఇక్కడ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి పంపిస్తా అన్నట్టు, అంటే మా మమ్మీకి తీసుకెళ్తాం. సో అందుకని ఏది తీసుకోవాలో తెలియట్లేదు మొత్తానికి, ఏది బెటర్ అన్నది తెలియదు, అందుకే సెర్చ్ చేస్తున్నా అన్నీ. ప్యూరిఫైయర్ మాట్లాడినాం కానీ కొంచెం ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి, అందుకే తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ దగ్గరనైతే చూసి అది ఫిట్ చేయించుకుంటాం. ఈరోజు ఈవినింగ్ వస్తా అన్నారు. క్రోమాలో అంతా ఒక ఎల్జీలో చూసినాం, 8 kgsది. అది వచ్చేసి అదొక 40K ఏమో పడ్డది. బట్ ఫైనాన్స్ వాళ్ళు లేరు అన్నట్టు. ఏంటది
HDFC.
HDFC finance వాళ్ళు లేరు. సో వాళ్ళు ఏంటంటే మళ్ళీ రేపు రమ్మన్నారు, కానీ ఈరోజు కొనుక్కోవాలని ఫిక్స్ అయ్యా.
ఇప్పుడు నెట్ తీసుకోవాలి.
అందుకని చెప్పి మళ్ళీ పైలోకి వచ్చినాం. పై ఇక్కడ చూసినాం, ఇది 8 kgs LG same 5 స్టార్ది. And ఈ ప్రైస్, దీని ప్రైస్ వచ్చేసి
35,000 ఆఫర్లో.
35,000 ఆఫర్లో పడుతుంది అన్నట్టు.
35,600.
35,600లో ఆఫర్లో పడుతుంది. ఈఎంఐ పెడుతున్నా 9 మంత్స్కి, మంత్కి 4,000 ఈఎంఐ కట్టాలి. ఇంటికి వచ్చేసా. అండ్ వాషింగ్ మిషన్ ఒకటి బుక్ చేసాము, కాకపోతే మా బుజ్జికి తెలియదు, రేపు వస్తుంది అది. డైరెక్ట్గా తనకు తెలియదు, జస్ట్ తెలియకుండా ఇంటికి తీసుకొస్తారు, అప్పుడు చూస్తుంది అంతే.
చూద్దాం, ఇది రేపు డెలివరీ అంటే ఇంటికి రేపు వస్తుంది. వాషింగ్ మిషన్ డెలివరీ వచ్చేసింది. అది మొన్న పెట్టిన, నిన్న రాలేదు. అండ్ ఈరోజు వచ్చింది మళ్ళీ. అంటే 2 డేస్ మధ్యలో 2 డేస్ గ్యాప్. ఆ 2 డేస్ తర్వాత వాషింగ్ మిషన్ వచ్చింది, కింద ఉంది. మా బుజ్జి తెలియదు. నేను ఇప్పుడు కిందికి వెళ్తున్నా, అది తీసుకొని రావాలి పైకి. అంటే వాళ్ళే తీసుకొని వస్తారు. మా బాబాయ్ నేను ఒక్కడే తీసుకుపోతాను పైకి. 3 ఫ్లోర్ అదే పెంట్ హౌస్కి ఆయన ఒక్కడే లాగట్టుకొని వెళ్ళిపోతున్నాడు. అండ్ చార్జెస్ వచ్చేసి 350 రూపీస్, దాన్ని 300 అన్నాడు. కానీ నేను అనుకోలే ఇద్దరు ముగ్గురు తీసుకుపోతారు అనుకున్నా, ఆయన ఒక్కడే పట్టుకొని వెళ్ళిపోతున్నాడు. యా పైకి అయితే తీసుకొచ్చి పెట్టిండు. నిజంగా అమ్మో గ్రేట్, 300 తీసుకున్నాడు. అండ్ మా బుజ్జి లోపల ఉంది అన్నట్టు, రాలేదు. ఇప్పుడు టైం కూడా 10 అవుతుంది అన్నట్టు. సో అందుకే బయటికి రాలేదు. అది తీసుకొచ్చి బయట పెట్టినాం కదా, లోపల బెడ్రూమ్లో ఉన్నది, ఇప్పుడు చూపిస్తా. అది ఇన్స్టలేషన్ చేయించడానికి ఇంకో టైం పడుతుందంట. అంటే అది డెలివరీ అయిన తర్వాత 48 అవర్స్లో వస్తారంట. ఇప్పుడే వచ్చింది కదా, సో చూద్దాం ఎప్పుడు వస్తుందో. కానీ మా బుజ్జికి అయితే చూపిస్తా ఇప్పుడు. వెయిట్ చేయండి. మా బుజ్జి
అవ్వలేదన్నా?
అవ్వలేదన్నా, కానీ నీకు తెలియద్దని.
నిజంగా అవ్వలేదన్నావు కదా.
అది సంగతి. అవ్వలేదన్నా అంటే నీకు చెప్పొద్దు, చెప్తే మళ్ళీ నువ్వు పాపం.
నేను అవ్వలేదనుకున్నా.
ఇప్పుడే సరే ఇప్పుడు తీసేయ్. అయితే ఫోన్కి అవ్వలేదు దీనికి, నీకు మళ్ళీ ఇది అయ్యిందని చెప్పకుండా.
మరి దేనికైంది ఫోన్ కాకపో?
అంటే అది వేరు, అది ఎక్కువ డబ్బులు, ఇదేమో జస్ట్ తక్కువలో 35,000లో ఏమో అయింది. కట్ చేయొచ్చు కదా కత్తెరతోటి, ఇది రాదు అంత ఈజీగా, కట్ చేయాలి దీన్ని. కత్తి కోసే.
ఇది ఎవరు ఫిక్స్ చేయాలి? పోయిందా
Happy birthday to you washing machine.
washing machine. నీకు సిజర్ కనిపించలేదా?
ఏమో అది ఉన్నది పట్టుకొచ్చిన.
పైనే ఉంది అది.
వచ్చి
నీకొక చూడలే.
నువ్వు చూడలే కదా. అయితే మొన్న పోయినప్పుడు వాషింగ్ మిషన్ తీసుకుంటా ఇట్లా నువ్వు ఇంటలేవని చెప్పి నేను చెప్పేసి వెళ్ళా. కానీ మా బుజ్జి తీసుకుంటాడు కావచ్చు అని అనుకున్నది. కానీ నేను ఏంటంటే ఆర్డర్ చేసి అంతా అయిపోయిన తర్వాత ఏమని చెప్పా అంటే ఈఎంఐ ఆప్షన్లో తీసుకుంటున్నా, అయితే కార్డు బజాజ్ కార్డు తీసుకోవట్లేదు, క్యాన్సిల్ అయిపోయింది, అది రావట్లేదు అని చెప్పి అవ్వద్దని చెప్పా. పాపం అట్లా చెప్పడం వల్ల నిన్న బట్టలు కూడా పిండుకున్నది.
బట్టలు ఉతుక్కోపోదును కదా చెప్తే.
అంటే నేను అప్పటికి వద్దని చెప్పిన.
ఫస్ట్ ఓపెన్ చేసేదాన్ని. ఇది ఎంత, ఎన్ని కేజీలు పడుతుంది?
8 kgs.
8 kgs రగ్గులు పడతాయా?
8 kgs బుజ్జి, 9 kgs ఉంటుంది.
తీసుకో.
1 kg అంతే ఇక.
ఇలా ప్లేటు
ఫస్ట్ మా అమ్మకు కొందాం అనుకున్నా, అది ఫ్రంట్ అదన్నమాట.
లోపల పెట్టేయాల్సింది. ఎండ రేపు పొద్దున వాళ్ళు ఎప్పటికి వస్తారు?
రేపు వస్తారు కాదు, 24 అవర్స్లో వస్తారు, అది 48 అవర్స్లో వస్తారంట.
అయితే పడుతుంది.
వద్దని చెప్పినా కూడా బట్టలు పిండుకునేది, అందుకే ఈ పని చేసేసా. ఈ టైంలో పిండకూడదని. అంటే కొన్ని రోజుల తర్వాత ఈ వాషింగ్ మిషన్ ఇంటి దగ్గరికి వెళ్తుంది. అంటే అమ్మకి కొంచెం పిండడం ఇబ్బంది అవుతుంది ఇంటి దగ్గర. సో కొన్ని రోజుల తర్వాత ఈ వాషింగ్ మిషన్ ఇంటి దగ్గరికి వెళ్తుంది ఆఫ్టర్ డెలివరీ. లేదంటే అప్పటికి ఇంకా వేరే వాషింగ్ మిషన్ తీసుకొని ఇంటి దగ్గర అయినా ఇస్తా. ఎందుకంటే ఫస్ట్ అమ్మకే తీసుకోవాలనుకున్నా, కానీ ఇప్పుడు
కుదరలే అప్పుడు. మొబైల్ తీసుకున్నప్పుడు అనుకున్నాం.
అప్పుడు ఒకసారి తీసుకుందాం అమ్మకి వాషింగ్ మిషన్ అని అనుకున్నాం, కానీ అప్పుడు కుదరలా. తర్వాత ఇప్పుడు తప్పలేదు అన్నట్టు, తప్పక తీసుకోవాల్సి వచ్చింది పక్క.
నేను అసలు వద్దనే అన్నాను.
తన కోసం అని తీసుకున్నా. అయిపోయిన తర్వాత డెలివరీ తర్వాత తీసుకుపోతే ఇదే తీసుకుపోతే, లేకపోతే ఇంటి దగ్గర ఇంకొకటి వేరేది కొంటా.
48 అవర్స్ అంటే టైం పడుతుంది. ఇది లోపల పెట్టాల్సింది.
ఏం కాదు ఇప్పుడు ఈడ ఉంటే ఏమవుతుంది, ఎండ ఇప్పుడు ఎందుకు వస్తుంది?
ఎండ
రేపు పొద్దున ఎన్ని 11, 11 వరకు ఉంటుంది ఎండ, తర్వాత సూర్యుడు అటు వెళ్ళిపోతాడు.
అయినా
కామన్. మళ్ళీ నువ్వు లోపల పెట్టాలంటే ఆడ ప్లేస్ లేదు కదా. మాది సింగిల్ బెడ్రూమ్, లోపల ప్లేస్ ఉండదు.
బయట ఇక్కడే పెట్టించాలి కదా.
ఇక్కడ ఎక్కడ పెడతావో నీ ఇష్టం. అది
కానీ కవర్ తీసుకోవాలి.
కవర్ తీసుకోవాలి. దీని పైకి ఏదన్నా అక్కడ చిన్న షెడ్ టైప్ చిన్నగా పైన క్లాత్ వచ్చేలాగా ఒకటి అది కొనుక్కొచ్చి దాన్ని వేయాలి. ఎందుకంటే బయట మొత్తం ఎండగా ఉంటుంది అన్నట్టు, పైన మొత్తం మా పెంట్ హౌస్ కాబట్టి మొత్తానికి మొత్తం ఎండ కొడుతూ ఉంటుంది అది.
ఎండ మామూలుగా లేదు.
సో గైస్ దీన్ని ఇంకా రేపు లేదా ఎల్లుండి అది ఇన్స్టలేషన్ చేస్తారు కదా, దాన్ని కూడా ఈ వీడియోలో కంటిన్యూ చేస్తా. ఇన్స్టలేషన్ చేసినాక ఫస్ట్ దాన్ని యూజ్ చేసి చెప్తా. గైస్ అయి మళ్ళీ ఈరోజు అంటే 4 రోజుల తర్వాత కదా, 4 డేస్ తర్వాత, 4 డేస్ 5 డేస్ అవుతుంది అనుకుంటా.
కవర్ 4 రోజులు కాదు, ఇంకా ఎక్కువ 5 డేస్ అవుతుంది.
ఈరోజు వచ్చి ఇన్స్టలేషన్ చేసిళ్ళు. అంటే మధ్యలో మేము లేము, సో అందుకని ఆ రోజు క్యాన్సిల్ చేసుకున్నాం ఒక 3 డేస్ బ్యాక్. ఈరోజు వచ్చి ఇన్స్టలేషన్ చేయించిండు. ఇప్పుడే ఇంకా దాని డెమో మొత్తం చెప్పిండు.
ఆడ బట్టలు ఆల్రెడీ వెయిట్ చేస్తానే అన్నట్టు.
అప్పటి నుంచి అలాగే పెట్టామన్నమాట, ఇందులో వేద్దామని.
అది సంగతి. ఇప్పుడు దాంట్లో వేస్తాం. ఇదిగోండి, దీని మీద ఈ కవరుని కింద స్టాండ్ వచ్చేసి 2100 అయింది రెండింటికి.
కవర్. ఇది మంత్లీ మంత్లీ క్లీన్ చేయాలంట. ఇది టబ్ సేల్ ఫ్రీ అంటే ఇది ఏంటో అది. ఇది వచ్చేసి 800 పడింది.
అది లోపట ఒకటి ఈ ప్యాకెట్ ఒకటి 800.
లోపల క్లీన్ చేసేది ఇది.
ఈ కింద టబ్ ఉంది కదా, ఆ టబ్ అంతా క్లీన్ చేస్తుందంట. అట్లా 1 మంత్కి ఒకసారి ఒక చిన్న ప్యాకెట్ దాంట్లో ఉన్నాయి ఆ ప్యాకెట్స్,
ఇందులో 3 ప్యాకెట్స్ ఉన్నాయి.
అవి వేసి క్లీన్ చేయించాలంట. వీటికే 3700 అయినాయి. అంటే అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలే వీటికి కూడా ఉంటుందా అని.
ఎంత అవుతుంది
ఇంట్లో ఉన్న బట్టలన్నీ తీసుకొస్తానావా?
మరి? అన్నీ ఒకేసారి ఉతకాలి కదా, అందుకే.
కొత్త ఊరిపో.
అయినా నేనే మంచిగా ఉతుకుతానేమో చూద్దాం. నేను తెల్లగా ఉతుకుతానా, మిషన్ తెల్లగా ఉతుకుతుందా?
ఇదంతా ఇప్పుడు ఆన్ చేస్తున్నాం.
క్లిక్, లైట్ వచ్చింది.
ఇప్పుడు దీంట్లోకి బట్టలు వేయాలంట.
ఆన్ చేస్తేనే ఇది వస్తుందా డోరు?
లేదు, నార్మల్ కూడా వస్తుంది.
మరి
ఓకే, ఇప్పుడు లిక్విడ్ వేద్దాం ఇలా.
చెయ్యి. ఎక్కువ ఏం కాదా? నిజం చెప్పు, ఓవర్ యాక్టింగ్.
నువ్వు మంచిగా పిండు, ఓకేనా? మొత్తానికైతే వాషింగ్ మిషన్ తెచ్చేసినాం. ఇక బట్టలు పిండే పని అయితే మా బుజ్జికి తప్పినట్టే, ముందు నాకు తప్పినట్టు.
నువ్వు ఉతుకుతున్నావా?
సరేనా? మరిగా కలిచేయి అమ్మ, కలిచేయి మంచిగా. సో గైస్, ఈ బ్లాగ్ అయితే మరి ఇంతే. అండ్ మళ్ళీ ఇంకో బ్లాగ్లో కలుసుకుందాం. Tata, see you, bye bye.
Bye bye.